Hello friends, hi, welcome back to our channel. మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను, ఉగాది వ్లాగ్. మీరందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నారు? సో నేనైతే బాగా చేసుకున్నా. కొత్త ప్లేస్లో బెంగాల్ వచ్చినాక పూజ ఫస్ట్ వచ్చిన పండగ అనమాట. సో ముందు రోజు నైటే మార్కెట్కి వెళ్ళి కావాల్సిన అదే మామిడికాయ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కొనేసుకొని వచ్చి ఇంకా భోజనం అంతా అయినాక కిచెన్ క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేశాను. పూజా సామాన్లు అన్నీ ఇంకా పటాలు తీసి బొట్లు పెట్టి ఈ టేబుల్ అంతా సర్దుకొని ఇంకా ఇల్లు అదంతా మార్నింగ్ చేస్తానని చెప్పి, నాకు ఏదైనా పూజ రోజు మార్నింగ్ లేచి ఇల్లు ఒత్తుకొని ఇల్లు క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకుంటేనే చాలా హాయిగా ఉంటుంది. ముందు రోజు కంటే ఆ రోజు చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అండ్ చిన్న ఇల్లే కదా మాది, సో లేచాక చేసుకుందాం అన్నట్టు అలా ముందు రోజు నైట్ అయితే కిచెన్ వర్క్ అయితే క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఐటమ్స్ అన్నీ తెచ్చాను. అండ్ ఇంకా ఇవన్నీ చేసేసరికి నైట్ అయితే 11:30 అలా అయిపోయింది. పడుకొని లేచి ఎర్లీగా లేచాను. అంటే మా ఆయన 7:30 to 7:45 కల్లా వెళ్ళిపోతానన్నారు. ఆయన ఉన్నప్పుడే చేసేయాలి, ఏ పూజ చేసినా వాళ్ళు లేకుండా చేస్తే ఇంకేం బాగుంటుందని చెప్పి 4:30కి లేచాను నేను. లేచి అలా ఫ్రెష్ అప్ అయ్యి ఇదిగోండి నేను లేచేసరికి ఇంకా మెల్లగా వెలుతురు వస్తుంది. సో లేవంగానే ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకున్నాను. హాట్ వాటర్ పెట్టి కాసేపు 10 నిమిషాలు కూర్చొని వాటర్, 10 నిమిషాలు కాదు ఒక 2-3 మినిట్స్ అలా కూర్చొని వాటర్ తాగుతా. మంచు చూసారా ఎలా ఉందో ఇక్కడ. ఇంకా మెల్లమెల్లగా వేడి స్టార్ట్ అవుతుంది. అంటే వేడి స్టార్ట్ అయింది, బట్ అంత మరీ అంతగా ఏమనిపించట్లేదు. ఫ్యాన్ వేసుకుంటే పర్వాలేదు అన్నట్టు, ఏసీ అవసరం అయితే రాలేదు, అలా ఉంది. మన సైడ్ అయితే ఫుల్ వేడి స్టార్ట్ అయిపోయింది కదా శ్రీకాకుళం సైడ్ అయితే, ఆంధ్రాలో. సో ఇదిగోండి ఇంకా హాట్ వాటర్ తాగేసినాక వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి బాబు అయితే పడుకున్నాడు, టెన్షన్ లేదు. లేదంటే వాడు పడుకున్నా ఎక్కడ లేచేస్తాడేమో అన్న టెన్షన్కి అస్తమానం చూడాల్సి వస్తుంటుంది. సో లేవంగానే ఫస్ట్ అయితే నేను ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇల్లు తుడుచుకుంటున్నాను. బాబు కేకల్ని ఇగ్నోర్ చేయండి నాన్న, కీప్ కామ్ నాన్న. సో ఇదిగోండి ఇల్లు అయితే తుడిచేసాను. అండ్ తర్వాత మాప్ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకున్నాను. ఇది ఫోర్ హౌసెస్ కలిపి ఒకటే వేలా ఉంటుంది. మన ఇంటి ముందు మనం ముగ్గు వేసుకున్న వాళ్ళు ఎల్లు వచ్చే త్రావ కాబట్టి డైలీ వేసుకోలేమన్నమాట. అందుకనే ఏదో ఈరోజు పూజ కాబట్టి ఉన్నా లేకపోయినా వేసేద్దాం అన్నట్టు చిన్న ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఎలా చిన్న ముగ్గు వేసేసుకున్నా. అండ్ ఆ తర్వాత దేవుడి ప్రసాదం ఫస్ట్ నేనైతే మాకు ఈరోజు ఖచ్చితంగా తిమ్మలం అని చేస్తారు, ఆర్ది అంటారు, బెల్లం అండ్ బియ్యం పిండితో చేస్తారు. ఎంతమందికి తెలుసు? మా శ్రీకాకుళం సైడ్ వాళ్ళకైతే తెలుసు. సో అదైతే పెట్టాను. అండ్ దేవుడి ప్రమిదల్లో ఆయిల్ వేసుకున్న. ఈ చెంబు చూడండి ఎంత క్లీన్ చేసినా అంచులేమో చాలా రోజులు అక్కడ 1 ఇయర్ అలా అలా ఉండిపోయి ఆయిల్తో జిడ్డు పట్టేసి అది క్లీన్ చేయడానికి నైట్ చాలా టైం పట్టింది, అయినా విడిచిపెట్టలేదు. దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి, లేదంటే మెల్లగా ఇంకా అలా వదులుతుందేమో. అండ్ ఫైనల్గా దేవుడి పటాలు తీసి బొట్లు పెట్టి ఇదంతా క్లీన్ చేసి ఇదంతా చేసి అదంతా వ్లాగ్ అయితే చేయలేకపోయాను. అండ్ ఫైనల్గా ఇదిగోండి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మెయిన్ ఈ వేప పువ్వు మాకు దొరకలేదు, ఇంటి చుట్టూ వేప చెట్లు ఉన్నాయి కానీ పూత రాలేదు. సో దీనికోసం ఆయన ఎక్కడికో వెళ్ళి తీసుకొచ్చి మొత్తం అంతా రెడీ చేసేసాను.
సో పూజ కోసం అంతా రెడీ చేసేసాను.
ఇంకా పూజ చేసుకోవడమే రెడీ.
జస్ట్ దీపం పెట్టడం ఒకటే ఉంది. వీళ్ళ డాడీకి తొందరగా లేపితేను లేవలే, ఇంకా టైం ఉంది కదా టైం ఉంది కదా అని చెప్పి వేప పువ్వు ఒకటే తేకపోతే ఇప్పుడు వెళ్ళి వేప పువ్వు తీసుకొచ్చేసారు.
అంత తమ కదా నాన్న. ఇదిగో బాబుకు కూడా స్నానం కూడా అయిపోయింది. జస్ట్ దీపం పెట్టుకొని ఉండు అనేసరికి ఫోన్ వచ్చిందనమాట. అర్జెంటుగా వెళ్ళి వస్తాను ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆయన వస్తే పూజ చేసుకోవడం ఒకటే ఉంది. సో ఇదిగోండి చక్కగా రెడీ అయితే చేసేసాను. దేవుడికి పని అంతా చేసి ఇప్పుడు మార్నింగ్ 4:30కి లేచాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా నీట్గా సర్దేసుకున్నాను మొత్తం అంతా, ఎవ్రీథింగ్ రెడీ. పచ్చడి అయిపోయింది, పులిహోర సారీ ప్రసాదం కూడా చేసి అయిపోయింది. మధ్యాహ్నానికి పులిహోర చేద్దాం అనుకుంటున్నాను, అందుకని పులిహోర వచ్చింది. సో రెడీ అయ్యి పూజ ఇంట్లో చేసుకొని గుడికి కూడా బయలుదేరుతా. అండ్ ఇడ్లీ కూడా పెట్టేశాను టిఫిన్. అయినా వాళ్ళ డాడీ ఏమో అర్జెంటుగా ఉండి వెళ్ళి వస్తానని వెళ్ళిపోయారు. ఇలా ఉంటుంది, ఏం చేస్తాం.
చిన్న బాబుతో ఎర్లీగా చేసుకోవడం చాలా అంటే కష్టమే, బట్ స్టిల్ నేను సాధించగలిగాను. 7:30 కల్లా నేను పూజ అంతా రెడీ చేసేసాను. తను ఉన్నప్పుడు చేయాలని బాబు కూడా లేచేసి ఆ రోజు నాకు చాలా సపోర్ట్ చేశాడు. అసలు అల్లరి చేయలేదు. నేను పని చేసుకుంటున్నా సరే ఆడుకుని ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి. అండ్ వాళ్ళ డాడీ ఈరోజు స్నానం కూడా చేపించేశారు, ఇద్దరు కలిసి స్నానం చేశారు. నేను ఈలోగా పూజ అదంతా అరేంజ్ చేశాను అనమాట. తను వెళ్ళిపోయారు కదా, ఇంకెలానో అన్నీ పెట్టేశాను కదా, దీపం వెలిగించేసుకుంటాను. మళ్ళీ వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మంచిగా పూజ చేసేసుకుంటా. మొత్తానికైతే ఇంట్లో దీపం అయితే వెలిగించేస్తానని చెప్పి తను వెళ్ళిపోయినాక బాబు నేను అలా పూజ అయితే చేసేసుకున్నాము. 7:30 7:40 కల్లా పూజ అయితే చేసుకున్నా. అండ్ ఆ తర్వాత మళ్ళీ వస్తాను అన్నారు. నాకేమో కొద్దిమంది 9 లోపే చేసుకోవాలి అని చెప్పారు. ఒక ఫ్రెండ్ వచ్చేసి అలా చెప్పింది. మా అమ్మని అడిగితేను చేస్తే 7:30 లోపల, లేదంటే 9:30 తర్వాత రోజంతా చేసుకోవచ్చు అని అక్కడ పంతులు చెప్పారంట. ఈ పంతులు కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చెప్తున్నారు. టైమింగ్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి ఏంటి కానీ ఏంటో మరి తెలియదు. ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. ఇంకా నాకు ఇక్కడ 7:30 లోపల పూజ పూర్తిగా అవ్వలేదు. ఆ మధ్య టైంలోనేమో ఆయన 8:30 కల్లా వస్తానని చెప్పారు. నేనేమో 9కి వచ్చారు కరెక్ట్గా. వచ్చినాక నేనేమో ఎలానూ వచ్చారు కదా ఇంకా ఈ టైంలో చేయకూడదంట, 9:30 తర్వాతే కొత్తగలగాలి అంటే మామిడికాయ పచ్చడి తినాలి అంట అమ్మ చెప్పింది. ఎలానో వచ్చారు కదా ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి ప్లీజ్ అని రిక్వెస్ట్ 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 చేస్తే, ఏం ట్రైన్ నాకు టైం లేదు, నేను 10 నిమిషాలు పర్మిషన్ అడిగి వచ్చాను అది ఇదని చెప్పి.
సో పూజ అయితే చేసేసుకున్నాను.
పండగ పూట సండే పడినా సరే హాలిడే ఉండదు వాళ్ళకి.
హ్యాపీగా అనిపిస్తుంది లేచి పూజ చేసుకుంటే చాలా.
మాకు ఇక్కడ కూడా ఏంటంటే ఏంటి ఇక్కడ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనమాట.
కానీ ఇంత చేసి ఆయన 8కి వెళ్ళిపోతారనే నేను ఇంత హడావిడిగా చేశాను.
నార్త్ సైడు ఈ ఉగాది రోజు నుంచి 9 రోజులు దసరా నవరాత్రులు ఎలా చేస్తారో ఆ 9 నవరాత్రులు ఇక్కడ చేస్తారు.
అయినా జస్ట్ ఒక 5 నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు ఆయన. దండం పెట్టేసుకుని వెళ్ళిపోవాలంటే యూనిఫామ్ వేశారు. ఈ నేను వాష్ చేసిన యూనిఫామ్ కాదు ఇది, అసలు యూనిఫామ్తో వద్దు, సివిల్ డ్రెస్ వేసేసుకోండి, తర్వాత దండం పెట్టుకుని అంటే సరే అయితే నేను వెళ్ళేసి వస్తానని వెళ్ళిపోయారు.
సో గుడిలో కూడా పూజ అది ఉంటుంది. సో అందుకని వాళ్ళకి డ్యూటీ ఉందన్నమాట. సో ఇదిగోండి పూజ అదంతా చేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా ఈ గ్యాప్లో నేను వచ్చేసి ఇడ్లీ పెట్టేశాను కదా, ఇంకా చట్నీ చేశాను.
అదొకటే కొంచెం.
ఈ కంగారులో ఈ హడావిడిలో చట్నీలో ఉప్పు ఎక్కువ వేసేసి ఇంకా ఉప్పు తగ్గించడం కోసం వాటర్ వేసి పల్చగా చేశాను ఈరోజు.
అండ్ ఈ గారెలు కూడా చేశారనమాట. ఎలా ఫస్ట్ అయితే ప్రసాదం దేవుడి అదే మామిడికాయ పచ్చడి అండ్ తిమ్మలం పెట్టేశాను కదా, ఈ రెండుతో పూజ చేసుకుని తర్వాత ప్రశాంతంగా గారెలు పులిహోర చేద్దాము, ప్రసాదం పెడదాము. ఈలోగా వీడు చూసారా, ఇంకా ఎలానో ఇంకా నా పని అంతా అయిపోయింది. వాళ్ళ డాడీ రాలేదు పూజ చేయడానికి. ఈ గ్యాప్లో వచ్చేసి నేను గారెలు కూడా చేసేసి దేవుడి దగ్గర పెట్టాను. గారెలు తిమ్మలం అన్నీ పెట్టాను అనమాట. అండ్ ఇతను వచ్చారు 9:30 ఎప్పుడవుతుందా అని వెయిట్ చేసాం. కరెక్ట్ ఎగ్జాక్ట్గా 9:30 అయ్యేసరికి మళ్ళీ కాల్ వచ్చేసింది. ఆయన సరే సార్ వచ్చేస్తున్నాను, వచ్చేసాను, ఇంటి నుంచి బయటకు వచ్చేసాను అని చెప్పి ఇంకొక 5 నిమిషాలు ఉంటే ఎంత గాబరగా పూజ చేసేసామో అసలు. కానీ ఆ 5 నిమిషాలు కూడా కొంచెం అంటే ముందంతా అరేంజ్ చేశాను కాబట్టి ఆయన కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకున్నా. అండ్ నేను కూడా చూడండి చీర కట్టుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నా. చీర కట్టుకుంటాను ఉన్నానంటే నాకు టైం లేదు టైం లేదని చెప్తే ఇంకా ఇది కట్టుకోలేదు, జస్ట్ చుట్టుకున్నాను అన్నట్టు ఒక 50-60 ఏళ్ళ మామూలు కట్టుకుంటారు చూడండి, అలా జస్ట్ ఏదో అలా అలా కట్టేసి జస్ట్ పూజ వరకు అయితే చేసేసుకున్నాము. ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము, హ్యాపీ అనిపించింది.
ముందు మీకు ఏది ఫీల్ అయ్యారు?
అండ్ మామిడికాయ పచ్చడి కొత్త కలిసాము.
అంటే నోటి ఫస్ట్ వెంటనే ఏది వచ్చింది?
అండ్ ఒక ప్లేట్లో మట్టి తెచ్చి అందులో ఇలా గంటు పెట్టడం అని అంటారు రైతులకి, అది ఫార్మర్స్ చేస్తారు.
చేదా?
నేనైతే మట్టిలో అయినా చేయొచ్చు, బియ్యంలో అయినా చేయొచ్చు, అది చేశారు చూడండి.
నాకు పులుపు ఫస్ట్ ఫీల్ అవుతుంది.
ఇంకా నేను పూజ చేస్తూ ఉంటుండగానే ఆయన డ్రెస్ వేసి ఇంకా వెళ్ళిపోయారు. అలా ఉంటుంది ఇంత హడావిడి. అంటే హాలిడే లేకపోతే అసలు టైం ఉండదు ఇంట్లో ఉండడానికి. అందుకనే అన్నింటికి ఒక్కదాన్నే ఎక్కువ వ్లాగ్స్లో కనిపిస్తుంటాను అనమాట. తను ఉండేటప్పుడు వీడియో చేయలేనమాట. సో ఇంకెలా మొత్తానికైతే హ్యాపీ. ఆయన వచ్చారు, ఇంక వస్తారా అని టెన్షన్గా ఉండి, బట్ వచ్చారు. వచ్చినాక ఇద్దరం కలిసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అవి చేసి వెళ్ళిపోయారు. ఇడ్లీ తినేశారు, నేను కూడా తినేసి బాబుకి ఇడ్లీ తినిపించి ఇంకా మళ్ళీ మంచిగా రెడీ అయ్యి 10:30కి అలా గుడికైతే బయలుదేరాము. మా క్యాంప్లో ఉన్న మా యూనిట్లో ఉంటుంది ఒక టెంపుల్, అక్కడికి వెళ్ళామన్నమాట. బాబుని తీసుకుని వెళ్ళాను. అక్కడ వాళ్ళ డాడీ కూడా వచ్చారనమాట. సో ఇలా ఈ ఉగాది అయితే ఇలా గడిచింది. వచ్చేసరికి 12:30 అలా అయిపోయింది. ఎండతో వచ్చాము, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా వ్లాగ్ అసలు కంటిన్యూ చేయలేదు. ఈ ఇయర్ ఉగాది అయితే ఇలా జరిగింది. సో బాబు చూసారా అక్కడ మంచిగా ఆడుకున్నాడు పిల్లలందరితో. అందరూ ఎంత క్యూట్ ఉన్నాడు క్యూట్ ఉన్నాడు అంటుంటే భలే హ్యాపీ అనిపిస్తుంటుంది. అండ్ అదనమాట ఈరోజు వ్లాగ్. ఇలా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాము, హ్యాపీ అనిపించింది. మరొకసారి అందరికీ హ్యాపీ ఉగాది, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. బాయ్.